B news ఛానల్కు స్వాగతం. నేను మీ సంధ్య. అసోసియేషన్ సభ్యులతో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన Pragathi two wheeler mechanism workers and welfare association president B Srinivas. Visakha జిల్లా గాజువాక కణితి రోడ్ జీవీఎంసీ డెబ్బై మూడవ వార్డులో ఉన్న Pragathi two wheeler mechanism workers and welfare association కార్యాలయం వద్ద డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రెసిడెంట్ బి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా వందే మాతరం శ్లోకంతో ప్రారంభించిన అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు ప్రెసిడెంట్ బి శ్రీనివాసరావు మాట్లాడుతూ మన సభ్యులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను గుర్తు చేస్తూ ప్రతి ఒక్కరూ వారి సిద్ధాంతాలు పాటించాలని అన్నారు. ముఖ్యంగా మన అసోసియేషన్ని మన సభ్యులందరూ కలిసికట్టుగా మంచి స్నేహభావంతో పనిచేస్తూ బలోపేతం చేయాలని అన్నారు. అలాగే మన అసోసియేషన్ సభ్యులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నా వరకు తీసుకువస్తే నా వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో president B Srinivasarao, secretary T Govindarao, vice president Govind మరియు డిటిఎస్ రాజు, క్యాషియర్ పివిఎస్ఎన్ కుమార్ మరియు అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై హింద్, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
Ready.
Pragathi two wheeler association mechanism workers welfare association ఆధ్వర్యంలో ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ గణతంత్ర దినోత్సవం అనగా మన పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగ స్వతంత్రం వచ్చిన తర్వాత యాభై యాభై సంవత్సరంలోని పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన సందర్భంగా మన దేశం ఆ గౌరవ మర్యాదల్ని కాపాడుకుంటూ ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డేగా ప్రకటించి దీన్ని మనం ఒక పండగగా ఘనంగా జరుపుకుంటున్నాము. అదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు టీము తయారు చేసిన రాజ్యాంగం ఇవాళకి అమల్లోకి ఉంది. దానివల్లే మన ప్రజానీకం అందరూ సురక్షితంగా, అందరూ సంతోషంగా ఉన్నారు అంటే ఆ రాజ్యాంగం వల్లే జరుగుతుంది. కాబట్టి ఆ రాజ్యాంగంని మనం గౌరవించాలి. అలాగే మన దేశ గౌరవాన్ని కూడా మనం కాపాడుకోవాలి. కాపాడుకుంటూ ఇవాళ మనం ఈ పండుగ చేసుకుంటున్నాము. జై హింద్.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.